రెండు రోజులుగా కూడా మొత్తం ప్రకాశం బ్యారేజీకి సంబంధించిన డెబ్బై గేట్లన్నీ కూడా వదులుతూనే ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇవాళ ఉదయం కూడా ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి డెబ్బై గేట్లని రిలీజ్ చేయడంతో ఈ ఫ్లో ఆరు వందల ఒక క్యూసెక్కుల నీటిని విడుదల చేశామని, అలాగే ఐదు వందల క్యూసెక్కుల నీటిని పంట కాలువల ద్వారా ఏదైతే చేరుకుంటుందో దాన్ని మొత్తంగా కలిపితే పదకొండు లక్షల ఇరవై వేల నూట ఒక్క క్యూసెక్కుల నీటిని తాము విడుదల చేశామని అధికారులు అయితే ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారు. ఈ మొత్తం గంట గంటకి తీవ్రత పెరుగుతుంది. లంక గ్రామాలకు చెందిన ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వరద తీవ్రత పెరుగుతుండటంతో కృష్ణానది లంక గ్రామాల పరిధిలోని ప్రజలు అందరినీ కూడా అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు అధికారులు తరలించారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో చాలా గ్రామాలు నీటి మునిగిపోయాయి. ప్రభుత్వం ఆయా గ్రామాలకు చెందిన ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది. చాలా మందిని తరలించింది కూడా. ముఖ్యంగా పులిగడ్డ, దక్షిణ చిరుకొల్లంక, అలాగే ఆముదరలంక, అలాగే ఎడ్లంక తదితర గ్రామాల బాధితులను పునరావాస కేంద్రాలకు ఇప్పటికే తరలించున్నారు. వీరందరికీ కూడా మంచినీరు, ఆహారం అందిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చోట్ల పడవలు అవి కూడా మత్స్యకార పడవలు ఏవైతే ఉంటాయో మత్స్యకార పడవలు అవి కూడా ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయి ఇప్పుడు మనకి మనం మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్రదేశంలో కొందరు మత్స్యకారులు తమ పడవలను రక్షించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కొట్టుకుపోయిన పడవలు అందరినీ కలిసి బయటికి లాగుతున్నారు. ఈ ఒక్క పడవే కాకుండా చాలా పడవలు కొట్టుకుపోయాయని మత్స్యకారులు చెప్తున్నారు. అయితే గత ఇరవై ఏళ్ళలో తాము ఎప్పుడు కూడా వరదను కానీ తాము చూడలేదని చెప్తున్నారు. ఇక్కడ పడవలు ఏవైతే పడవలు లోపలికి వెళ్ళిపోయాయో వాటిని బయటికి తీసేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళు గత రెండు రోజులుగా ఇదే పనిలో ఉన్నామని తీవ్రంగా శ్రమిస్తున్నాం తప్పితే కొన్ని కొన్ని పడవలు అయితే కొట్టుకుపోయాయని చెప్తున్నారు. మీ పడవలన్నీ ఎన్ని ఎన్ని పడవలు అయితే బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం అది జరిగింది. ఇక్కడ మనకి ఫ్లో కనిపిస్తుంది. విపరీతమైన వాటర్ ఫ్లో కిందకి లంక సముద్రం వైపుగా వదిలేరు. ఈ పరిసర ప్రాంతాల నుంచి దాటుకుంటూ వెళ్తే దాదాపుగా వంద వరకు లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామాలన్నింటిలో అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. అలాగే గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి విజయవాడ, గుంటూరు ఈ రెండు కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. చాలా గ్రామాలు అయితే పడవలపై గ్రామాలకు కానీ లేకపోతే వీధుల్లో వీధులకు కానీ పడవలపై మాత్రమే వెళ్ళే పరిస్థితి ఉంది. రా అంటే ఇక్కడ మొత్తం సింగనగర్ ప్రాంతం అంతా కూడా ఇటువైపు చూసినా నీరే కనిపిస్తుంది, నాలుగు వైపులా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనకి ఎక్కువగా లారీలు కనిపిస్తున్నాయి. మనకి లారీల పైన ఈ లారీలు లారీల పైన పడవలు వచ్చాయి. మొత్తంగా దాదాపుగా వందకు పైగా లారీలు ఇక్కడ ఉన్నాయి. ఆ ప్రతి లారీ పైన కూడా పడవలు ఉన్నాయి. ఈ పడవలన్నీ కూడా ఎక్కడి నుంచి అంటే మచిలీపట్నం నుంచి వచ్చాయి. ఇక్కడ ఎవరైతే సింగనగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా నీళ్ళ లోపల ఉండిపోయారో వారందరినీ కూడా బయటికి తీసుకొచ్చేందుకు ఈ పడవల్ని ప్రత్యేకంగా మచిలీపట్నం నుంచి తీసుకొని వచ్చారు. అయితే ఈ మచిలీపట్నం నుంచి తీసుకొచ్చిన ఈ పడవల ద్వారా వీరందరినీ బయటికి తీసుకొచ్చేందుకు సహాయ కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధం చేశారు. ప్రస్తుతం ఈ చివర అంటే ఈ సింగనగర్ పరిసర ప్రాంతాల్లో ఏ రోడ్లో చూసినా లారీలు, ఆ లారీలపై పడవలే కనిపిస్తున్నాయి. మనకి పెద్ద సంఖ్యలో లారీలు మనకి ఇప్పుడు
చూస్తే కూడా చాలా పెద్ద పెద్ద మంది చెప్తాను. రెండు రెండు లక్షల జనాభా లోన్ ఉన్నారని చెప్తాను. ఇంట్లో బయటకు వెళ్ళి ఎవరు అడిగినా రెండు లక్షల జనాభా ఉన్నారు అని చెప్తాను.
మొత్తంగా రెండున్నర లక్షల పైగా జనాభా ఈ చుట్టుపక్కల ఇక్కడ ఏదైతే మనకు దృశ్యాలు కనబడుతున్నాయో సింగనగర్ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా రెండున్నర లక్షల పైగా జనాభా ఈ నీట ముంపు ప్రాంతంలో ఉండిపోయారు. వీరందరినీ కూడా బయటికి తీసుకురావడానికి అన్ని రకాల సహాయ చర్యలకి సిద్ధం చేశారు. ఈ పడవలపైనే తీసుకురాగలరు కాబట్టి ఎన్నటి నుంచి కూడా నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఇక్కడ సహాయక కార్యక్రమాలు సాగాయి. లోపల ఉన్న వారికి ఆహారాన్ని పడవలపైన తీసుకెళ్లి ఆహారాన్ని ఇచ్చారు. అలాగే వైద్యం కోసం కొంతమందిని వైద్యులను కూడా పడవలపైన పంపించారు. అలాగే మందులు కూడా ఈ పడవలపైన పంపించారు. ఆహార పదార్థాలు ఏవైతే ఉంటే వారి అన్నింటికి కూడా ఈ పడవలపైన అందించారు. ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఈ రోడ్డుపై ఉన్న మనకు లారీలు కనిపిస్తున్నాయి. ప్రతి లారీ పైన ఒక పడవ ఉంది. దాదాపుగా వందకు పైగా పడవలు మచిలీపట్నం నుంచి నిన్న అర్ధరాత్రి బయలుదేరి తీసుకొచ్చారు. మొత్తం సింగనగర్ ఏ రోడ్డు వైపు చూసుకున్న చుట్టుపక్కల అంతా కూడా ఈ పడవలతోనే నిండిపోయింది. ఈ పడవలను ఎప్పుడైతే తీసుకొని వచ్చి లోపలికి నీటిలోకి తీసుకెళ్ళిన తర్వాత ఈ పడవల్ని ద్వారా లోపల ఉన్న వారందరినీ కూడా బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కసారిగా నిన్న ఈ ఈ ప్రాంతం అంతా కూడా ముంపుకు గురి కావడంతో వీరందరినీ కూడా రక్షించడానికి అవకాశం లేదు. నిన్న అర్ధరాత్రి వరకు ముందుగా వీరికి సురక్షిత ప్రాంతాల కంటే ఒక వైపుగా తీసుకెళ్లడం, అలాగే వారందరికీ కూడా ఆహార ధాన్యాలు అందించడం, ఆహార పదార్థాలు అందించడం చేశారు. ప్రస్తుతానికైతే వీరిని రక్షించేందుకు అంతా సిద్ధం చేశారు. మరి కొద్దిసేపట్లో ఈ వీరందరినీ బయట తీసుకొచ్చే కార్యక్రమం చేపడతామని చెప్తున్నారు. ఈ సింగనగర్ తర్వాత ఇదంతా కూడా ఈ సింగనగర్ ప్రాంతం కానీ అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఏవైతే నీట మునిగిపోయి ముంపులో గురై ఉన్నాయో ఈ ప్రాంతాలన్నీ కూడా మొత్తంగా.